Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. మరి గోకవరం ఆరు ఆరు పళ్ళ విభాగం పోటీలకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత. మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తే మరి వేచి చూడాలి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ పొందడం కోసం మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి జతకు వచ్చేసి నామకరణం కూడా చేయడం జరిగిందంట. మరి మరి ఈ గిత్త పేరు వచ్చేసి ధీరా, మరి రైట్ సైడ్లో వచ్చేసి అసుర అంట. ధీరా, అసుర ఫ్రెండ్స్ మరి వీటి పేర్లు వచ్చేసి. ఓకే, మరి ఆరుపళ్ళ విభాగంలో మరి ఇదే మొదటి పందెం అంట. మరి చూద్దాం ఈ రోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి లెఫ్ట్ సైడ్ గిత్త పేరు వచ్చేసి ధీర, రైట్ సైడ్ ఉన్నది వచ్చేసి అసుర.